తన సొంత బాబాయిని చంపించేసి నారాసుర రక్త చరిత్రని రాయించిన క్రిమినల్ బ్రెయిన్ జగన్ లిక్కర్ స్కామ్ లో అడ్డంగా దొరికిపోయి మళ్ళీ అదే జగన్ నాటకం ఆడుతున్నాడన్నారు వైసీపీ మద్యం స్కామ్ లో వెంకటేష్ నాయుడు అనే నిందితుడు ముప్పై నాలుగు పాయింట్ ఒకటి ఒకటి కోట్ల డబ్బు కట్టలతో అడ్డంగా దొరికిపోతే ఆ డబ్బు ఎక్కడిదో చెప్పకుండా అడ్డంగా వాదిస్తూ ఆ వెంకటేష్ నాయుడు టీడీపీ మనిషి అని ఆ డబ్బు టీడీపీదే అని వితండవాదం చేస్తున్నారు గతంలో బాబాయ్ వివేకా మరణంలోనూ మొదట గుండెపోటు అంటూ నేరాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేసి చివరకు చంద్రబాబు గారే చేయించారు అంటూ జగన్ సీబీఐ ఎంక్వైరీకి డిమాండ్ చేశాడు మీరు డిమాండింగ్ సీబీఐ ఎంక్వైరీ సీబీఐ ఎంక్వయిరీ చేస్తేనే తీరా అధికారంలోకి వచ్చాక మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసులు సీబీఐకి ఇవ్వాలంటూ గతంలో తాను దాఖలు చేసిన పిటిషన్ను మూసేయాలని సీఎం జగన్ హైకోర్టును కోరారు తన వ్యాజ్యంపై ఇక మీదట ఎలాంటి ఉత్తర్వులు అవసరం లేదని తెలిపారు చివరికి బాబాయ్ మీద గుడ్డలు వేటు వేసింది అబ్బాయిలే అన్న విషయం ప్రజలందరికీ తెలిసింది ఇప్పుడు సరిగ్గా వెంకటేష్ నాయుడు విషయంలోనూ అలాగే చేస్తున్నారు మొదట అతని అరెస్టు అక్రమం అన్యాయమన్నారు ఆ తర్వాత అతడెవరో మాకు తెలియదు అన్నారు ఇప్పుడు అతడు టీడీపీ మనిషి అంటున్నారు ఎవరెంత బుకాయించినా జగన్ హయాంలో లిక్కర్ స్కామ్ జరగడం నిజం ఇదిగో నిదర్శనాలు జగన్ హయాంలో జే బ్రాండ్ చీప్ లిక్కర్ తాగి ముప్పై వేల మంది చనిపోవడం నిజం విష రసాయనాలను కలిపి జే బ్రాండ్ చీప్ లిక్కర్ తాగి తీవ్రమైన కిడ్నీ కాలయం జబ్బులతో ముప్పై ఐదు లక్షల మంది ఆస్పత్రులు పాలవడం నిజం మద్యం ధరలు పెంచేసి డిజిటల్ చెల్లింపులు కాకుండా క్యాష్ రూపంలో డబ్బులు దండుకోవడం నిజం ఊరు పేరు లేని కంపెనీలను సృష్టించి వాటికి ఆర్డర్లు ఇచ్చి కమిషన్ దండుకున్నది నిజం చెవిరెడ్డి మిథున్ రెడ్డి విజయసాయి రెడ్డి లాంటి వైసీపీ నేతలే మద్యం అమ్మకాల్లో చక్రం తిప్పారన్నది నిజం వసూలు చేసిన ర్ కమిషన్ డబ్బు కట్టల్ని వైసీపీ పెద్దల డెన్ లో దాచి తరలించింది